మరి ఆ రోజు గోగర్భంలో అప్పు రోతా అన్నట్టున్నారు.
ఆ మాట నిజమే స్వామి. ఆ అప్పు విషయంగా ఆ కుబేరుడి దగ్గరికి ఎన్నోసార్లు ఈ భుజాల మీద మిమ్మల్ని మోసుకెళ్లాను. వెళ్లేటప్పుడు తేలిగ్గా ఉండే మీరు ఆ కుబేరుడి మాటలు విని తిరిగి వచ్చేటప్పుడు ఎంత భారంగా ఉండేవారో మోసిన నాకే ఎరుక స్వామి.
గరుడా.
స్వామి.
రామా, మా మీద నమ్మకం లేదా?
అయ్యో ఉంది స్వామి, కానీ ఆటలో అప్పనే పప్పు ఉడకదని చెప్పారు మా గురుగారు.
ఇదిగో రామా, నేనేం బికారిని కాను. నాకు ఓ పెద్ద మందిరం ఉంది, రోజు నిండే హుండీ ఉంది.
ఇప్పుడు పందానికే ఉందో చెప్పండి స్వామి.
ఇంకా ఏం మిగిలిందయ్యా? పద్మపీఠం, పాదకవచాలు, సూర్యకఠారి,
స్వర్ణ యజ్ఞోపవేతం, శంఖం, చక్రం, రత్న కిరీటం, బంగారు మొలతాడు,
కమ్మలు, కడియాలు, వజ్ర కిరీటం, సాలగ్రామమాల, సమస్తం లాగేశావు. ఇంకేముందయ్యా పెట్టడానికి?
ఆ ఉత్తరీయం ఉంది కదా స్వామి.
ఉత్తరీయమా? దీనికేం విలువుంది?
దీని విలువ నాకు తెలుసు. మీరు ధరించి విడిచిన ఈ వస్త్రాన్ని శేషవస్త్రం అంటారు. ఏడేడు లోకాల్లో దీని మించింది లేదు. ఈ శేషవస్త్రం మీ పందెం.